ముందుగా Happy birthday Alfred అన్న, many more happy returns of day.
ఇంగ్లీషులు బాగానే పాడుతుంది. చూసి ఇంతమంది పొద్దుంచి పాడరు కానీ మీలాగా ఇంగ్లీష్ వాళ్ళు పాడారు. వెరీ గుడ్, ప్రాక్టీస్ బాగానే ఉంది.
Rama
రా తల్లి, రా తల్లి. రాష్ట్ర అధ్యక్షులకి రాష్ట్ర అధ్యక్షులకి పింఛను మొత్తం సోనా.
ఏంటి అన్న కేక్ పెట్టండి, అవి తీయండి తమ్ముడు, అవి తీయి తమ్ముడు.
దో
తీసిస్తాను. కొంచెం జరగండి సైడ్.
పురస్కరించుకొని ఇంతమంది ఆత్మీయులు, ఇంతమంది నా తోటి మిత్రులు నాకు చూపిన ప్రేమ బట్టి మీ అందరికీ సదా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రాబో దినాల్లో నా జీవితంతో పాటు రాబో దినాల్లో నా కుటుంబం కూడా మీ సేవలకు అంకితమవుతుంది. ఈరోజు ఎన్నో పదవులు నాకు వచ్చినా కానీ రాష్ట్ర వికలాంగుల గౌరవ అధ్యక్షుడిగా అన్న పదం వింటేనే నాకు గుండెల్లో దమ్ము కనపడుతుంది. నాకు ఎన్నో సందర్భాల్లో విజయవాడలో చాలా ప్రాంతాల్లో నేను మీటింగ్లో మాట్లాడేటప్పుడు రాష్ట్ర వికలాంగుల గౌరవ అధ్యక్షుడు అనే పదం వింటుంటేనే అక్కడున్న స్థానికులందరూ ఆశ్చర్యపోతారు, నాలో ఏం లోపం ఉందని. నాలో ఏం లోపం లేకున్నా కానీ ఈరోజు నాకున్నటువంటి అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా బిడ్డలు వాళ్ళ ప్రేమ కోసమే నేను ఈరోజు వికలాంగులకు గౌరవ అధ్యక్షుడిగా ఉండడం. రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేల పెన్షన్ విషయంలో ఆ రోజు మేము వంద కిలోమీటర్ చేయడము, ఆ వంద కిలోమీటర్లో వేలాది మంది నాకు సహకరించి రాష్ట్రాన్ని గడగడలాడించారు. అయినా కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మేము పెన్షన్ పెంచలేకపోయామని పోలేమన్నారు. అయినా కానీ టీడీపీలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు అయితేనేమి, తిక్కారెడ్డి రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు అయితేనేమి, బీటీ నాయుడు ఎమ్మెల్సీ అయితేనేమి, వాళ్ళందరూ మాకు ఆ రోజు సంఘీభావం తెలియజేసి ఆరు వేల పెన్షన్కి వాళ్ళు ఒప్పిస్తామన్నారు. ఒప్పించిన పరంగానే మాట నిలబెట్టుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తప్ప దేశంలో ఎక్కడ లేనటువంటి ఆరు వేల పెన్షన్ పొందేందుకు ఆ రోజు పోరుబాట యాత్రలో నాకు సహకరించినటువంటి నాగరాజు అయితేనేమి, చాలామంది వికలాంగులు నాకు సహకరించాడు. ఈరోజు ఆల్ఫ్రెడ్ రాజుకి రాష్ట్ర వ్యాప్తంగా ఇంత మంచి పేరు రావడానికి కారణమైనటువంటి ఆ దివ్యాంగ సోదరులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు మేము ఆదోని నుంచి కర్నూలు పోరుబాట యాత్ర చేసేటప్పుడు ఒక బెడ్లో ఉన్నటువంటి మానసిక వికలాంగులు ఎందరినో చూసాం. ఆ రోజు ఆ మానసిక వికలాంగులు బెడ్లో ఉన్న వాళ్ళు కూడా మేము పెన్షన్ పెంచాలని చెప్పడం మూలంగా ఈరోజు వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందంటే ఆషామాషి వ్యవహారం కాదు. నేను ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడుకి నా పుట్టినరోజు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే దినాల్లో ఇంకా ఈ దివ్యాంగులకి ఉద్యోగాల విషయాలు అయితేనేమి, అదే రకంగా వేరే వ్యాపార రీత్యా విషయంలో కానీ నేను పోరాడేందుకు సిద్ధంగా ఉన్నాను. నాకు సహకరించిన మీ అందరికీ నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. దాంతోపాటు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున నన్ను కూడా గౌరవ అధ్యక్షుడిగా పెట్టినటువంటి నరసన్న గారికి అయితేనేమి వారి టీం కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రాంతం ప్రాంతంలో ఎందరో వందల మందికి ఈరోజు చదువులు నేర్పిస్తున్నటువంటి తల్లిదండ్రులుగా ఉన్నారు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు. అనాథలకైతేనేమి, వలసలకు పోయినటువంటి ఎన్నో కుటుంబాల పిల్లలకి ఇక్కడ చదువులు చెప్పిస్తేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రాబోయే దినాల్లో కూడా ఈ పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ విషయంలో కూడా వాళ్ళకి భవనం అయితేనేమి, మిగతా నిర్మాణ విషయంలో నేను సహాయ సహకారాలు అందించబోతున్నాను. కాబట్టి నాకు కూడా ప్రభుత్వం కూడా ఈరోజు తెలుగుదేశం కూడా పార్టీ కూడా నా సహాయ సహకారాలు తీసుకున్నటకు అక్కడ ఉన్నటువంటి ఇక్కడున్న ఎందరికో సేవ చేసేందుకు కూడా వాళ్ళు అవకాశం ఇస్తున్నారు. అందుకు ప్రత్యేకంగా మా ఎమ్మిగనూరు శాసనసభను కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thanks for all.